అక్కడ బ్యాక్ యార్డ్ లో దానికి పసుపు పుసి స్నానం చేయించి ఇస్తున్నారు మార్నింగ్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను ఏ జరుగుతోంది ఇక్కడ రేపే పెళ్లి నన్న ఎవరు పట్టించుకోట్లేదు అది పెళ్ళి కాబట్టి దాని జైతన్నారు నీకెందు జైతారంట యు గైస్ ఆర్ టాకింగ్ టూ మచ్ ఏంట్రా తిని కొడవేంట్రా రోజు రోజుకి దీని అంతా మరీ పెరిగిపోతుందిరా టెన్షన్ లో ఈ సౌండ్ లో అవసరం మీతో నాకు మాటల కార్తిక్ వాట్స్ గోయింగ్ ఆన్ hey ప్రతిదీ మాళ్ళని యు షట్ ఓకే ఏంట్రా రాగండిరా నీ రాగండిరా స్వీటీ వాట్స్ యువర్ ప్రాబ్లం వాట్ ఇట్ టచ్ చూసి బిడి ఇండియన్ మ్యారేజెస్ లో ఇద్దరు పెళ్లి కూతురు ఉంటారు ఒకళ్ళు పెళ్లి కూతురు ఇంకొకళ్ళు తోడు పెళ్లి కూతురు ఇప్పుడు ఆ పెళ్లి కూతురు అనుకో నువ్వు తోడు పెళ్లి కూతురు నువ్వు పెళ్లి కూతురు అయితే ఆ అమ్మాయి తోడు పెళ్లి కూతురు తోడు పెళ్లి కూతురు తోడు పెళ్లి కూతురు రియల్ బ్రైట్ ఓకే సో ఆయన తోడు పెళ్లి కూతురు పెళ్లి కూతురు కాదు తోడు పెళ్లి కూతురు అన్నమాట రామా నీ కూడా మంగళ స్నానం చేస్తా ఆడపిల్ల కదండియా దానికి చేయించి దీనికి చేయించకపోతే ఫీల్ అవుతుందేమో అని అలాగే ఈ డట్టి పిక్చర్ చూడలే సత్తనం ముందు లోపల తీసుకెళ్ళి డట్టి పిక్చర్ కాదురా నా డ్రీమ్ పిక్చర్ డోంట్ హ్యాట్ హ్యాట్ నువ్వేంట్రా ఇంకా ఎలా ఉన్నావు పెళ్లి కొడుకుని చేసే టైం అయింది వెళ్ళి రెడీ అవు కొడుకు లాంటి వాడు కదన్నయ్య పెళ్లి కొడుకుని చేసే టైం అవుతుందని అలా అన్నాడు నువ్వేమనుకోవద్దు బాబు ఓకే రామ్మా అన్నయ్య కూడా ఉంటాయి బాగుండేది కదా అమ్మా పెళ్లి కుమార్ంగ్ తీసుకురండి అది కూడా వస్తుంది ఏంట్రా అదే అనయ్య తోడు పెళ్లి కూతురు తోడు పెళ్ళి కూతురు పెళ్లి కూతురు మామల ఆశీర్వాదం తీసుకోండి దివ్య అదేంటమ్మా వాళ్ళ కాలకి దండం పెడతావేంటి మా ఆవిడ బయట ఉంది వరుస అవుతారు కదా నేనే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోమన్నాను అట అనుకుంటే నా పిల్లం కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బయట ఉంది ఫోన్ ఆ బయట కాదరా ఇంకే బయట ఆ బయట నన్ను ఆశీర్వదించండి అత్తయ్య ఐ లైక్ దిస్ కల్చర్ నన్ను ఆశీర్వదించండి అత్తయ్య ఇదేంట్రా అన్ని ఓవర్ చేస్తుంది తోడు పెళ్లి కూతురు కదా అయ్యా పెళ్లిగూడికి రమ్మనండి అదేంటి వాడు ఆ అమ్మాయి నీకు ముందు పెట్టింది

ఏంద్రపటికి కర్మ బావా బావా అని కూడా కొమలకు బాయ్ డబ్బులేవో లచ్చ లచ్చలు ఖర్చు అయిపోతా ఉంటే ఏండే నేను వచ్చేసానుగా వచ్చా దయ మా ఎమ్ గారు మళ్ళీ మిమ్మల్ని పేమెంట్ కట్టమన్నారుగా మేము గట్లే ఇంకా ఇంకో ఆఫ్టర్నూన్ దిగా ఏదో ఆయన మీద ఆశలు వదులుకున్నాను మీరు సంతకం పెడితే ఆ కనెక్షన్స్ అన్ని పీకేస్తాం

ఇప్పుడు డబ్బులు ఎందుకు రా మనం వచ్చిన కాదు కిడ్నాప్ చేయడానికి ఒకవేళ అటు ఇటు అయింది అనుకో నువ్వు గుంటూరు బస్ ఎక్కువ నేను ఎలాగోలాగా వచ్చేస్తాను ఓ పొడుగురా బాబు మళ్ళీ తీసుకొని డెసిషన్ కొట్టాలరా ఈసారి గట్టి కొట్టాలరా నన్ను ఎందుకు కొట్టేవరా నువ్వే కదరా కొట్టమన్నావు నేనేదో క్యాజువల్ గా సారీరా సర్లే కిడ్నాప్ చేయడానికి ఇదే కరెక్ట్ టైం సిచ్యువేషన్ ఎమా కోఆపరేట్ చేస్తుంది నాకు ఎందుకో భయంగా ఉందిరా భయం లేదు బొక్కలేదు ఎలాతే పెళ్లి సామాలు టెంట్ హౌస్ కి మన పెళ్ళాలు మూన్ హౌస్ కి ఏం చేసినా సరే ఈ వేళ మ్యాక్సిమం పర్లేదు అంటావా ఏం పర్లేదు ఇదేంటో తెలుసా క్లోరోఫామ్ ఇది కొట్టే మనకు ఎవడైనా పడిపోవసే మనం మన పిల్లలతో పంట చేసుకోవటమే సూపర్ ఐడియా పెళ్లి కూతురు కనిపెట్టడా కొంచెం బ్రెయిన్ వాడు పెళ్లి కూతురు అన్నాక చేతులు గోరింటాకు కాళ్ళకి పారాని ఉంటుంది నీకెలా తెలుసు ఏంటో నాకు అన్ని అలా తెలిసిపోతాయి ఇదేదో మన ఫ్యామిలీలో ఉన్నట్టుంది ఆడు పగిలిపోద్ది ముందు వచ్చిన పని చూడు రై పెళ్లి కూతురు అటు ఉండదు ఇటు ఉంటది రా లేదురా అటే ఉంటది రే పెద్దడా పెళ్లి కూతురు సత్రంలో పడుకోదు ఆ బెడ్రూమ్ లో పడుకుంటది నా సిక్స్ అని రా అంటే మాకిన సెన్స్ లేని నేను రానురా రా నువ్వు వెళ్ళు నీతో వచ్చిన చిక్కేదేరా బాబు ప్రతిదానికి ఫట్ అవుతావు నీ ఇగో ఏట నాయనా రారా బాబు రాను ఏంటండి త్వరగా రావే ఈ టైం టైంలోనా ముందు నువ్వు రావే చెప్తానుగా ఇందులో మీనాక్షి తెలిసిపోతుంది కొంచెం మీనాక్షి నువ్వు నువ్వు ఎక్కడ దొరికేవా నాకు అది పెళ్ళావండి చూడు గొర్రంలా గుర్రం పెట్టి ఎట్లా దొరిపోతున్నావు రావే నీ నిద్ర వస్తుంది పాతి కేళ్ళని చేస్తుంది అదే కదే రావే వద్దండి పిలుస్తున్నాడు ఎలా చూ ఆడే ఏమో

మీరేట్రా వైఫ్ లాస్ట్ నైట్ కదా ఓహో వైఫ్ లాస్ట్ నైట్ యా మరి మా బతుకులేటరా అలాడే ఏ ఇంట్లో నేనే అనుకున్నాను అందరూ ఆకలి మీదనే ఉన్నారు ఈ టైం ఇప్పుడు ఎవడరా బాబు దరా ఒక ఎంవర్తం బాబు నువ్వు ఆ నేను ఆ పోల్కుండిని ఎందుకిన్నావరా రేయ్ కన్నల్సిది పోల్కుండిని కాదరా నిన్ను ముందు పిల్ల కుద్ర అక్కడొని వెగెలేత్తుకో ఏంటి కార్తికే ఇంత కూల్ గా ఉన్నా రే పుత్తుని పెళ్ళి నాకు చాలా టెన్షన్ గా ఉంది ఎందుకంత టెన్షన్ పడతావు నేను ఉన్నాను కదా నేను నాకు చాలా భయంగా ఉంది జనరల్ గా భయం పోవాలంటే కిస్ చేయాలంటారు ట్రై చేద్దాం మేము టెస్ట్ చేస్తా పోలా పెళ్లి కాకుండానే రొమాన్స్ ఈ థర్టీ ఇయర్స్ బెస్ట్ స్టాక్ ఇలా ఉండాలి నా ఐస్ క్రీమ్ ఎక్కడ ఉందో స్వాతి స్వాతి ఏంటో నాకు అన్ని అలా తెలిసిపోతాయంటే అంతే ఏంటో నాకేమి తెలియట్లేదు ఇక్కడ నువ్వా నేనే నేర్పించిదా ఎక్కడికి ఈ టైంలో కరెంట్ పోయింది ఎట్రా ఏమై ఉంటుంది తీసిపోయి ఉంటుంది అన్నయ్య వెళ్ళి చూసా సార్ ట్రిప్ అయినట్టుంది వస్తున్నాడేంటి శ్రీదేవి శ్రీదేవి శ్రీ ఎక్కడికి వెళ్తున్నావు స్లీప్ వాకింగ్ సార్ నేను నడుస్తున్నా ఇప్పుడు ఈ డ్రెస్ ఏంట్రా ఇది శ్రీదేవిని ప్రపోజ్ చేద్దామని వెళ్తున్నాను సార్ ఎలా ఉంది సార్ డ్రెస్ బాగుందా బాగుంది కదా చేతిలో స్ప్రే ఏంటి అడ్రస్ హలో ఓకే సార్ మగరం కదా ఈ దరిద్రుడికి నేను తప్ప ఇంకెవ్వరూ కనిపించ